అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు మరొక కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా ఆయన మాట్లాడుతూ మనకు అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాలకు సంబంధించి ఫిబ్రవరి ఆరో తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో తప్పకుండా నిర్ణయం తీసుకుంటామని, ఇక ఆరో తారీఖున జరిగేటువంటి నిర్ణయంలో భాగంగా రైతులకు ఒకేసారి ఇరవై వేల రూపాయలను విడుదల చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్పడం అయితే జరిగింది. ఇక్కడ మరొక విషయాన్ని కూడా ఆయన స్పష్టం చేశారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మనకు చాలా ఇబ్బందిగా ఉందని, రాష్ట్ర ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవని, ఇక కేంద్రం ఇచ్చినటువంటి నిధులను కాస్త ఇటు మళ్లించలేమని, ఏదైతే పోలవరానికి మిగిలినటువంటి వాటికి కేంద్ర ప్రభుత్వం అయితే డబ్బులు ఇచ్చింది కానీ ఆ డబ్బులను ఆ ప్రాజెక్టులన్నీ కూడా పూర్తి చేయడానికి ఉపయోగించాలని, ఆ డబ్బులను సంక్షేమ పథకాలకు మళ్లించలేమని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక త్వరలోనే అంటే మనకు ఆరో తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో అన్నదాత సుఖీభవ పథకానికి మాత్రం నిర్ణయం తీసుకుంటామని కూడా ఆయన ఆదేశాలు అయితే ఇచ్చారు. ఇక రైతులకు సంబంధించి ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాలకు సంబంధించి పూర్తి వివరాలు అయితే మనం ఇప్పుడే వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా మీరు వీడియోను లైక్ చేసేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే మీ బంధువులు స్నేహితులు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్ ద్వారానే తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా మీరు పక్కనే ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ పైన కూడా నొక్కాలి. అంటే నల్ల కలర్లో ఏదైతే సబ్స్క్రైబ్ బటన్ ఉందో ఆ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీకు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలియడానికి అవకాశం ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చి ఆలనే గంట పైన కూడా నొక్కండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మనకి ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే చేయబోతున్నారు. ఇక ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతులకు ఒకేసారి ఇరవై వేల రూపాయలు ఇస్తామంటే విడతల వారీగా ఇరవై వేల రూపాయలు ఇస్తామన్నారు. రాష్ట్ర ప్రభుత్వం తరపున పద్నాలుగు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున ఆరు వేల రూపాయలు ఇస్తామన్నారు. ఇక రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే మనకు ఈ పద్నాలుగు వేల రూపాయల విడుదలలో భాగంగా అన్ని ఏర్పాట్లు కూడా చేసుకుంటుంది. తప్పకుండా ఈ యొక్క పథకాన్ని మాత్రం అమలు చేస్తామని కూడా నిన్నటి ప్రెస్ మీట్లో కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించారు. రైతులకు ఇబ్బంది లేకుండా మనకు ఖచ్చితంగా ఈ యొక్క డబ్బులు విడుదల చేస్తామని ఆయన చెప్పడం అయితే జరిగింది. అంతేకాకుండా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఈ పిఎం కిసాన్ పథకం ద్వారా కూడా లబ్ధి పొందుతున్నారో వారందరికీ కూడా పిఎం కిసాన్ ద్వారా ఆరు వేలు అయితే వస్తాయి. ఇప్పటి వరకు చూసుకుంటే కేంద్ర ప్రభుత్వం మనకు పదిహేడు పద్దెనిమిది విడతల డబ్బులను అయితే విడుదల చేసింది. ఇక దాదాపు ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఈ డబ్బులు అయితే పడ్డాయి. ఇక ఈ పదిహేడు పద్దెనిమిది విడతల్లో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు మరొకసారి డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. కేంద్ర ప్రభుత్వం పంతొమ్మిదో విడత నిధులను విడుదల చేయడానికి కూడా ఏర్పాట్లు అయితే జరుగుతూ ఉన్నాయి. ఇక ఈ పంతొమ్మిదో విడత డబ్బులు మీకు కా జమ కావాలి అంటే తప్పకుండా ప్రతి రైతు కూడా ఈ నెల ముప్పై ఒకటో తారీఖు లోపు, అంటే జనవరి ముప్పై ఒకటో తారీఖు లోపు మీరు తప్పకుండా ఈ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి మీరు రెడీగా ఉండాలని, ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాలని కూడా ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. ఇక ఈ పిఎం కిసాన్ పంతొమ్మిదో విడత కింద డబ్బులు రావాలంటే జనవరి ముప్పై ఒకటి లోపు మీరు ఈకేవైసీ తప్పకుండా పూర్తి చేసుకోవాలని, ఈకేవైసీ ఎవరైతే పూర్తి చేస్తారో వారికి మాత్రమే డబ్బులు వస్తాయని చెప్పడం జరిగింది. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా మాట్లాడుతూ సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా మాట్లాడుతూ ఆయన కూడా ఏం చెప్పారంటే, మనకు పిఎం కిసాన్ డబ్బులు ఎప్పుడైతే విడుదలవుతుందో పంతొమ్మిదో విడత, అప్పుడు ఈ యొక్క అన్నదాత సుఖీభవ డబ్బులను కూడా విడుదల చేస్తామన్నారు. ఇక త్వరలోనే మనకు పిఎం కిసాన్ సాయాన్ని ఈ విడత తరువాత నుంచి కూడా మనకు పదివేల రూపాయలకి పెంచుతున్నట్లు కూడా మనకు కేంద్ర ప్రభుత్వం అప్డేట్ అయితే తీసుకొచ్చింది. కాబట్టి ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఈ పంతొమ్మిదో విడత అయిపోయిన తర్వాత పదివేల రూపాయలు అయితే వస్తాయి. తర్వాత మనకు రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఒక్కొక్క రైతుకు కూడా మనకు అన్నదాత సుఖీభవ పథకం ద్వారా పద్నాలుగు వేల రూపాయలు ఇవ్వడం అయితే జరుగుతుంది. ఒకేసారి ఇరవై వేల రూపాయలను విడుదల చేసేందుకు సిద్ధంగా ఉన్నామని కూడా మనకు రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. కాబట్టి ఒకేసారి మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా ఇరవై వేల రూపాయలు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు మరిన్ని పథకాల ద్వారా కూడా ఏపీ ప్రభుత్వం డబ్బులు అయితే వేయబోతుందన్నమాట. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ పథకాలు విడుదల చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఇక ఖరీఫ్ సీజన్లో ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు పంటలు నష్టపోయారో ఆ రైతులందరికీ కూడా మనకు ఖరీఫ్ సీజన్కు సంబంధించి పంట నష్టపరిహారాన్ని అందించేందుకు కూడా కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైపోయి, కేంద్ర ప్రభుత్వం తరఫున పిఎం ఫసల్ బీమా యోజన, అలాగే రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఇక రాష్ట్ర ప్రభుత్వం తరఫున మరియు కేంద్ర ప్రభుత్వం తరఫున కూడా రైతులందరికీ కూడా మనకు ఈ యొక్క ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా గత ఖరీఫ్ సీజన్లో ఎవరైతే పంటలు నష్టపోయినటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా డబ్బులు అయితే వేస్తున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఈ విషయాన్ని గమనించి యొక్క పథకాల ద్వారా కూడా మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుంది. ఇక రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఇన్పుట్ సబ్సిడీ, కేంద్ర ప్రభుత్వం తరఫున పిఎం కిసాన్ పథకాల ద్వారా కూడా, అంటే పిఎం ఫసల్ బీమా యోజన ద్వారా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా డబ్బులు విడుదల చేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి అయితే స్పష్టం చేసింది. ఇక ఈ యొక్క ఏదైతే ఖరీఫ్ సీజన్కు సంబంధించి పంటలు నష్టపోయినటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క పంట నష్టపరిహారం కింద కూడా ఒక్కొక్క హెక్టారుకు కూడా మనకు దాదాపు అంటే రెండు ముక్కాల ఎకరాకి మనకు ఒక్కొక్క రైతుకు కూడా పదిహేను వేల నుంచి ఇరవై వేల రూపాయల వరకు కూడా జమ చేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. కాబట్టి రైతులకు ఈ విధంగా కూడా మనకు డబ్బులు వేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. కాబట్టి రైతులంతా కూడా ఈ విషయాలను గమనించి ఎప్పటికప్పుడు మీరు ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుంటూ ఉంటే మీకు డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి రైతులంతా కూడా తప్పనిసరిగా ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే తీసుకోండి. ఇక రాష్ట్ర ప్రభుత్వం తరపున అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ మరియు అంటే కేంద్ర ప్రభుత్వం తరపున పిఎం కిసాన్ ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు కూడా రైతులకు వేసేందుకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు సిద్ధమైపోయాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు డబ్బులు తీసుకోవడానికి రెడీగా ఉన్నట్లయితే రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం రెండు కలిపి రైతుల ఖాతాల్లోకి డబ్బులు అనేది విడుదల చేస్తున్నట్లు కూడా మరొక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. కాబట్టి రైతులందరికీ కూడా తప్పకుండా డబ్బులు అయితే విడుదలవుతాయి. ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందడానికి సిద్ధంగా ఉండండి. ఈ యొక్క పథకాలకు ముందుగా అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్నటువంటి ప్రతి రైతుకు కూడా డబ్బులు వేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. కాబట్టి రైతులందరికీ కూడా డబ్బులు అయితే జమ అవుతూ ఉన్నాయి. తప్పకుండా ప్రతి రైతు కూడా ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకుని మీరు రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం ఈ నెల ఆరో తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో తప్పకుండా నిర్ణయం తీసుకుని మీకు అందరికీ కూడా డబ్బులు విడుదలకు ప్రభుత్వం సిద్ధమైపోతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ యొక్క డబ్బులు విడుదలవుతున్నాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలను గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు డబ్బులు అయితే తీసుకోవచ్చు. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలన్నీ కూడా గుర్తుపెట్టుకుని మీరు యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందండి. మీకు మరిన్ని పథకాల ద్వారా కూడా డబ్బులు వేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. రాష్ట్ర ప్రభుత్వం కూడా మనకు త్వరలోనే కొత్త అర్హుల జాబితాను అయితే విడుదల చేస్తుంది. కొత్త అర్హుల జాబితాలో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారికి మాత్రమే మనకి యొక్క పథకాల ద్వారా డబ్బులు వేస్తుంది ప్రభుత్వం. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే పొందండి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మనకు మరొక అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ అయితే మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. మరింత సమాచారాన్ని మీకోసం అయితే అందిస్తూ ఉంటాను.